మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్ వచ్చేసరికి హాట్ హాట్గా ఏముంది? బీసీ బిల్లులకు జై ఆమోదించిన శాసనసభ, అన్ని రాజకీయ పార్టీల మద్దతు. సభలోకి ఎస్సీ వర్గీకరణ బిల్లు నేడు చర్చ. ఢిల్లీలో పోరాడదాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధిద్దాం. బీసీ రిజర్వేషన్లకు పోరాటానికి నాయకత్వం వహిస్తా, అన్ని పార్టీలను కలుపుకొని పోతా, కేసీఆర్ సైతం రావాలి, ఈ పార్లమెంట్ సెషన్లోనే అమలయ్యేలా డిమాండ్ చేద్దాం. ప్రధాని మోడీ, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తీసుకుంటా. బీసీ బిల్లు చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అన్ని పార్టీలతో కలిసి ఢిల్లీకి వెళ్దాం అని మాట్లాడుతా ఉన్నారు. దానికి సంబంధించిన వెలుగులో కూడా ఆ విద్యా, ఉద్యోగ, స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా కోసం కొట్లాడతాం. రెండు వేర్వేరు బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెట్టినాం. ఏకగ్రీవంగా ఆమోదించిన సభ, అమలు కోసం కేంద్రంపై ఒత్తిడి తెద్దాం. కేసీఆర్ తో పాటు అన్ని పార్టీల లీడర్లు కలిసి వస్తే ప్రధాని కలుద్దాం. ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే ఆమోదింపజేసుకుందాం. రిజర్వేషన్ల పెంపు ఎట్లా సాధ్యం కాదో చూద్దాం. రాష్ట్రంలో బీసీలు యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్నట్టు తేలింది. మేము చేపట్టిన కులగణన లెక్క వంద పర్సెంట్ పక్కా. అసెంబ్లీలో చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రకటన. బిల్లును ప్రవేశపెట్టిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. ఓకే, చారిత్రాత్మకమైన బీసీ రిజర్వేషన్ బిల్లు. బీసీలు ఎప్పటి నుంచో కలలు కన్న విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థలకు సంబంధించి అన్నింటిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ను హక్కు కల్పించే విధంగా దాని సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టినటువంటి ఆ చారిత్రాత్మకమైన బిల్లు అసెంబ్లీలో ఆమోదించిండ్రు శాసనసభ. అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. అయితే ఉమ్మడి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆల్ పార్టీ గెజెట్స్ ను తీసుకెళ్లి కేంద్రం దగ్గర కేంద్రం తోటి కొట్లాడి, భయపెట్టి, మాట్లాడి, కాదనుకుంటే మెడలు వంచైనా ఈ పార్లమెంట్ సెషన్ లోనే నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చేందుకు కృషి చేద్దాం. నేనే నాయకత్వం వహిస్తా, అందరినీ అపాయింట్మెంట్ అడుగుతా, మీరంతా కలిసి రావాలి, మీతో పాటు పడుకున్న కేసీఆర్ కూడా లేసేస్తే మంచిది అని చెప్తా ఉన్నారు. ఆయకపోతే ఏమున్నాయి? ఓకే, డీలిమిటేషన్ ప్రక్రియ వాయిదా వేయాలి. సైంటిఫిక్ విధానం కనుగొనే వరకు కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు దక్షిణాది పాత్ర అనివార్యం కావాలి. అఖిలపక్ష సమావేశంలో నేతలు బీజేపీ, బీఆర్ఎస్ గైర్ హాజరు. సైంటిఫిక్ విధానంలో కనుగొనే వరకు డీలిమిటేషన్ ప్రక్రియ వాయిదా వేయాలని అఖిలపక్ష నేతలు అభిప్రాయపడ్డారు. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన అఖిలపక్ష సమావేశానికి బీజేపీ బీఆర్ఎస్ గైరు హాజరయ్యారు. వాళ్ళు ఎప్పుడు గైరు హాజరవుతారు? ఏదైతే డీలిమిటేషన్ జనాభా ప్రాతిపదికన దక్షిణాది రాష్ట్రాల మెడపై కత్తి పెట్టి ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలను పార్లమెంటులో వారి ప్రభావాన్ని తగ్గించే విధంగా, వారి పర్సంటేజ్ ను ఐదు పర్సెంట్ కు తగ్గించే విధంగా దక్షిణాది రాష్ట్రాలను పార్లమెంటులో గళం విప్పకుండా జనాభా ప్రాతిపదికన ఏదైతే దేశం అత్యున్నతంగా తీసుకొచ్చిన జనాభా నియంత్రణలో పాలు పంచుకొని దేశ అభివృద్ధికి సహకరించిన దక్షిణాది రాష్ట్రాలపై కన్నెర్ర చేసి హిందీని అనవసరంగా హిందీని రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఆ మంథని నియోజకవర్గానికి సంబంధించి ఆ దుద్దిల్లా శ్రీనుబాబు గారు, ఆ యూత్ ఐకాన్ గా ఉన్న దుద్దిల్లా శ్రీనుబాబు గారు, Bandari Sadanandam O B C cell president Ramagiri mandal ఉన్నటువంటి ఆయనే నిన్న హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలోని నాదర్గూడలో నాదర్గుల్లో రామగిరి మండల కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అభ్యర్థి బండారి సదానందం నూతన గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారి తమ్ముడు దుద్దిల్లా శ్రీనుబాబు గారు. ఎక్కడ కార్యకర్తకు ఏ ఆపద వచ్చినా ముందు వరుసలో ఉండే శ్రీనుబాబు గారు ఆ నిన్న ఆ వారి నాదర్గుల్లో ఏదైతే బండారి సదానందం ఆ పోయిన బండారి సదానందం ఈయన నూతన గృహ ప్రవేశానికి శ్రీనుబాబు గారు హాజరై వారికి శుభాకాంక్షలు తెలిపినట్టుగా తెలుస్తా ఉంది. ఆ ఇకపోతే ఈ వేసవిలోనే తుమ్మిడిహెట్టి పనులు చేస్తాం, మహారాష్ట్ర సీఎం ను కలుస్తాం, ఏప్రిల్లో ముఖ్యమంత్రితో కలిసి మహారాష్ట్ర సీఎం ను కలిసి తుమ్మిడిహెట్టి పనులను ప్రారంభిస్తామని చెప్పి మంత్రి ఉత్తమ్ చెప్తా ఉన్నాడు. ఏప్రిల్లో సీఎం రేవంత్ తో కలిసి వెళ్తాం. సీతారామ వ్యయం పెరిగింది, ప్రాథమిక నివేదిక కంటే రెట్టింపు భూసేకరణ చేపట్టాల్సి ఉందని వెల్లడి. ఓకే, ఆ ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత ప్రతిష్టాత్మకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని భక్తులు తిరుపతి వెళ్ళాలని ఎప్పుడూ తిరుమల దర్శనం చేసుకోవాలని కోరుతా ఉంటారు. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆ సిఫారసు లేఖలను టీటీడీ ఇన్ని రోజులు పట్టుకోకపోయి ఉండేది. కానీ నేడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధుల లేఖలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతా ఉందని చెప్తా ఉన్నారు. ఆ తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలకు టీటీడీ గ్రీన్ సిగ్నల్ ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆ లెటర్లు అంగీకరిస్తామని ప్రకటన. నింగి కెగసిన భారత సంతతి బిడ్డ, నింగిలో ఏదైతే మార్సా ఏందే మార్సేనా అది, ఆ మార్స్కి వెళ్ళినటువంటి సునీత విలియమ్స్ ఏదైతే భారత సంతతికి చెందిన బిడ్డ గత తొమ్మిది నెలలుగా, దాదాపు తొమ్మిది నెలలు అవుతుందానే దాదాపుగా తొమ్మిది నెలల నుంచి నింగిలోనే ఉన్నటువంటి సునీత విలియమ్స్ నేడు ఉదయం ఆరు గంటలకు నింగి నుంచి ఆ అమెరికాలో దిగనున్నట్టుగా తెలుస్తా ఉంది. నింగి నుంచి నేలకు తొమ్మిది నెలల తర్వాత తిరిగొస్తున్న సునీత విలియమ్స్ రేపు తెల్లవారుజామున ల్యాండింగ్ ఫ్లోరిడాలోని అట్లాంటిక్ సముద్రంలో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్స్ అక్కడ నుంచి నేరుగా నాసా సెంటర్ కు తరలింపు. రిటర్న్ జర్నీ షెడ్యూల్ ప్రకటించిన సైంటిస్టులు ప్రక్రియ మొత్తం లైవ్ టెలికాస్ట్ చేయనున్న నాసా. ఇబ్బంది పెట్టనున్న ఆరోగ్య సమావేశ ఆ సమస్యలు కొన్ని నెలల పాటు డాక్టర్ల పర్యవేక్షణలోనే ఆస్ట్రోనాట్స్. పదకొండు మంది యూట్యూబర్స్ పై కేసులు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ఎఫ్ఐఆర్, వాళ్ళందరినీ విచారించేందుకు పోలీసుల ఏర్పాట్లు. నేడు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణపై చర్చ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు శాసనసభ ఆమోదం. నేడు చారిత్రాత్మక ఎస్సీ వర్గీకరణ బిల్లుపై చర్చ, ఎమ్మెల్యేలు మాట్లాడాక సీఎం రేవంత్ రెడ్డి సమాధానం. బిల్లులు ఆమోదించిన తర్వాత వర్గీకరణ అమలుపై జీవోలు. ఆ ఏదైతే గడిచిన పది సంవత్సరాల కాలంలో బీసీ కార్పొరేషన్ లోన్ అన్న పదం లేకుండా ఏదో బీసీ బంధాన్ని పెట్టి ఊరికి ఒకటో రెండో ఇచ్చారు, కానీ దానికి స్పష్టమైన బడ్జెట్ కేటాయించలేదు, యువతను ఆదుకోలేదు. కానీ నేడు ప్రజా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నిరుద్యోగ యువతి యువకులకు ఎవరికైతే ఆ వారి కాళ్ళ మీద వారు సశక్తిగా ఎదిగేందుకు దోహదం చేసేందుకు రాజీవ్ యువ వికాస్ పేరుతోటి ఆరు వేల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నేటి నుంచి మే ఐదో తారీఖు వరకు అప్లికేషన్ల స్వీకరణ, అదేవిధంగా జూన్ రెండు ఏదైతే తెలంగాణ అవతరణ దినోత్సవం ఉందో జూన్ రెండు నాడు ఆ వారందరికి దాదాపుగా ఒక్కో యూనిట్ కు మూడు లక్షల చొప్పున, అదేవిధంగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఆ దాన్ని ఏమంటారా మళ్ళీ చెల్లించుడు ఉండదు. అంటే రాయితీతో కూడినటువంటి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అంటే మూడు లక్షలు లోన్ ఇస్తే రెండున్నర లక్షల రూపాయలు కట్టాల్సిన అవసరం లేకుండా తెలంగాణ నిరుద్యోగ యువతకు, తెలంగాణ విద్యావంతులు ఎవరైతే స్కిల్డ్ ఆ నేర్పరితనం ఉండి బిజినెస్ చేద్దాం అనుకుంటారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా చేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన ఆ పోస్టర్స్ నిన్న ఆవిష్కరించారు. రాజీవ్ యువ వికాసం స్కీమ్ దరఖాస్తుల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు కొండా సునీత, కొండా సురేఖ, సీతక్క, పొంగులేటి, జూపల్లి, పొన్నం, విప్పు శ్రీనివాస్, ఎమ్మెల్యేలు కూనంనేని అక్బరుద్దీన్ అడ్లూరి. యువతకు రెండు నెలల్లో ఆరు వేల కోట్లు ఇస్తాం, అర్హులకే రాజీవ్ యువ వికాసం, ప్రతి నియోజకవర్గంలో నాలుగైదు వేల మందికి లబ్ధి. అన్నాటే జోక్. ప్రతి నియోజకవర్గంలో నాలుగు నుంచి ఐదు వేల మంది యువకులకు లబ్ధి చేకూర్చే విధంగా పతాక రూపకల్పన జరిగింది. ఎమ్మెల్యేలు మండలాల్లో మీటింగ్లు పెట్టి అర్హులను గుర్తించాలి, కార్యకర్తలకు ఇవ్వచ్చు, కానీ అర్హత ఖచ్చితంగా ఉండాలి. ఉద్యోగాలు, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్ కు ప్రియారిటీ, పన్నుల వసూలు, ఇన్ఫ్లేషన్ కంట్రోల్లో తెలంగాణ టాప్, దుబారా తగ్గించి ఆదాయం పెంచుతున్నాం. ఇద్దరు మంత్రులను తీసేస్తే పాలనపై పట్టున్నట్ట, అందరినీ సమన్వయం చేసుకుని పాలన చేస్తే పట్టున్నట్ట అని ప్రశ్న. రాజీవ్ యువ వికాసం పథకం అప్లికేషన్లు ప్రారంభం.
తెలంగాణ యువతకు ఒక మంచి ఆ అవకాశం, సువర్ణ అవకాశం దొరికినట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే మా న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వినతి.